హాయ్ అండి, welcome to WOMENSFASHION. మళ్ళీ అయితే మీ ముందుకు సరికొత్త కలెక్షన్స్ తో వచ్చేసింది మీ అంజలి. ఈ రోజు నేను చూపించేవైతే స్పేస్ సిల్క్ మీద సిల్వర్ బుట్టీస్ అండి. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. కలర్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ అయితే ఇది చూడండి, సపోటా కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే గ్రీన్ కలర్, గ్రీన్ అయితే లైట్ ఉంది అండ్ డార్క్ కూడా ఉందండి. కలర్ అయితే డిఫరెంట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే థిక్కిష్ మెరూన్ కలర్ అనమాట. ఇది కూడా అవైలబుల్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇది స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది డార్క్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇదే కాకుండా కలర్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ లో కలర్స్ అన్నమాట. స్పేస్ సిల్క్ మనకి ఏదైనా కూడా శారీ పన్నా అయితే వస్తుందండి. శారీ పన్నా అంటే 44 ఇంచెస్ అయితే వస్తుంది. కానీ నేను చూపించే ఇవి అయితే మాత్రం మనకి 40 ఇంచెస్ మాత్రమే వస్తుంది. శారీకి కొంచెం అయితే తగ్గుతుంది అండి, 4 ఇంచెస్ అనమాట. కాబట్టి వీళ్ళకి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దుప్పటా పర్పస్ కానీ యూస్ చేసుకోవచ్చు. మరి ఇంచెస్ తగ్గుతుంది అంటున్నారు, శారీస్కి ఎలా యూస్ చేయాలని ఆలోచిస్తారేమో. శారీస్కి అయితే సరిపోవండి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్, కిడ్స్కి వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ ఆఫ్కి యూస్ చేయొచ్చు. మీటర్ అయితే 250 ఉండేవి, 4 ఇంచెస్ తగ్గినప్పుడు ప్రైస్ కూడా తగ్గించాలి కదండి. మరి 150కే ఇస్తుంది, మన సంతోషం. పర్ మీటర్ వచ్చి 150 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా తొందరగా షాప్కి అయితే వచ్చేయండి. రాలేరా అయితే పైన వీడియోలో నెంబర్ అయితే ఇచ్చానండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, షాప్కి అయితే వచ్చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.